చెప్పాలి ఉయ్యాలి అని మిత్రుడు రాము రాసి పంపించిండు నాకు. ఏమని రాసి పంపించిండు అంటే, దయచేసి రంజిత్ అన్న ఇది జర చెప్పు అన్నాడు. నాకు పాట పాడరాదు, పాట పాడొచ్చిన మంచిగా జోరుదారుగా వాడుదును. ఇది నేను ఎందుకు అంటున్నా అంటే, ఇక్కడ బట్టి నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో బతుకమ్మకు ఏంది అంటే అగౌరవాన్ని, అంటే పూర్తి స్థాయిలో అక్కడ అవమానించిన పరిస్థితి చూస్తుంది. ఇక ఇంకొక విషయం, సీతక్క ఏరియాలో కరెంటు కట్టు. ఈ సీతక్క విషయంలో నేను చాలా బాధ అవుతుంది. సీతక్కను ఒకప్పుడు ఆ సేవ చేస్తే మూర్తిగా చూసేవాళ్ళం, ఎందుకంటే సేవకు బ్రాండ్ అంబాసిడర్ సీతక్క. ఇవాళ సీతక్కకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏం జరుగుతుంది, సీతక్క ఏరియాలో ఏం జరుగుతుంది అంటే కనీసం కరెంటు కూడా ఇయ్యని పరిస్థితి కనబడుతుంది అంటే ఒకసారి మీరు ఆలోచించండి. భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గర కూడా అడ్డుకున్న పోలీసులు, దామగుండంలో ఆడేందుకు పర్మిషన్ ఇవ్వని సర్కార్, ఆడపిల్లలను అడ్డుకుంటూ వేధింపులు అంటూ కూడా చూడొచ్చు. బతుకమ్మ ఆడాలంటే హైకోర్టు అనుమతులు కావాలా? గత ప్రభుత్వం బతుకమ్మకు 10 కోట్ల నిధులు, ఈ ఏడాది నిధులు లేవు, నీళ్లు లేవు, పండుగ పూట రోడ్డెక్కి ఆడబిడ్డల ఆందోళనను అంటూ కూడా చూస్తున్న పరిస్థితి. ఎంత బాధాకరమైన విషయం, ఎంత ఘోరం. అమ్మా ఎమ్మెల్సీ కవిత గారు వినమ్రంగా కూడా నేను చేతులెత్తి దండం పెడుతున్నా. కల్వకుంట్ల కవిత గారు ఎక్కడున్నా కూడా దయచేసి నా తెలంగాణ ప్రాంత ఆడబిడ్డల కోసం మీరు రండి, మీరు ఆడండి, మీరు పాడండి. నా YRTV logo ఉంటుంది, మీకు అండగా మా ఛానల్ మొత్తం టీం అంతా మొత్తం అక్కడ మీకు రక్షకులుగా ఉంటాం. ఈ ప్రభుత్వం యొక్క ఏంది అంటే ఆగడాలను ఆగడాలను పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ కూడా ఎండగట్టడానికి మీరే కరెక్ట్ నాయకత్వం. ఎమ్మెల్సీ కవిత రావాల్సిందే. ఇది నినాదం కాదు, ఇది ఒక విప్లవ పోరాటం. ఈ రోజు నా బతుకమ్మ కన్నీళ్లతో కూడా అయిపోతున్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆడదామంటే ఆట లేదు, పాడదామంటే పాట లేకుండా చేసింది ఈ ప్రభుత్వం. అరే బట్టి నియోజకవర్గంలో పోలీసులు అడ్డుకోవడానికి ఎవడిచ్చిండ్రా మీకు రాజ్యాంగం? సీతక్క ఏరియాలో కరెంటు కట్టు, ఇటు భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గర ఆడుతూ ఉంటే అడ్డుకోవడం, ఆ పోలీసులు దామగుండంలో పర్మిషన్ కావాలంట, ఆడబిడ్డలకు వేధింపులు. ఆ బతుకమ్మ ఆడాలంటే హైకోర్టు పోయి అనుమతులు కావాలన్నా? గత ప్రభుత్వం చీరలు ఇచ్చింది, నా ప్రభుత్వం 10 కోట్ల రూపాయలను పెట్టి నా గ్రామాలను అద్భుతంగా అద్దం వోలే తీర్చిదిద్దింది గత ప్రభుత్వం బీఆర్ఎస్. అద్దం వోలే తీర్చిదిద్ది పూర్తి స్థాయిలో ఈ తెలంగాణలో ఎంత అద్భుతంగా అంటే మీరు కళ్ళతో చూడలేకుండా, కళ్ళతో కనీసం చూడలేకుండా, నా గ్రామమేనా అని గుర్తుపట్టలేకుండా అంత అద్భుతంగా తీర్చిదిద్దింది తెలంగాణ ప్రభుత్వం, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వం. ఏ జిల్లాకి వెళ్ళినా, ఏ వాడకెళ్ళినా, ఏ నియోజకవర్గాలకు వెళ్ళినా ఎమ్మెల్సీ కవిత వస్తుంది, కవిత వాడుతుంది అంటే అక్కడ పూర్తి స్థాయిలో తెలంగాణలో ఉన్న ఉమ్మడి జిల్లాలలో ప్రతి మీడియా కూడా అక్కడ గమ్మున మైకులు కెమెరాలు ఆన్ చేసుకుని ఉండే. ఇవాళ అలాంటి పరిస్థితి ఉందా నా తెలంగాణలో? హైకోర్టు పర్మిషన్ తెచ్చుకోవాలా మేము? తెలంగాణ ప్రాంత బిడ్డలు బతుకమ్మ ఆడాలంటే హైకోర్టు పర్మిషన్ కావాలా? అరే సన్నాసులారా, మీరు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? గాడిద కొడుకులారా, నా తెలంగాణ ఆడబిడ్డల బతుకమ్మ చరిత్ర ఏంది? బతుకమ్మ ఎందుకు పుట్టుకొచ్చింది? ఆనాడు బతుకమ్మను పెట్టి బట్టలు లేకుండా ఏ విధంగా ఊరేగించిలు, ఏ విధంగా పాటలు పాడించి చరిత్రను మరచిల్లా వాళ్ళ గుండెలలో కడుపులలో రగిలే మంటలను పూర్తి స్థాయిలో పాటల రూపంలో ఎట్లా పాడిల్లు? ఈ రోజు నా బతుకమ్మ మీద చిన్న చూపు చూస్తున్న ఈ రాక్షస కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏం చేద్దాం, ఏం చేద్దాం మీరే చెప్పుర్రి.
బతుకమ్మ ఆడనివ్వకపోతే ఏం చేయాలంటే ఆడబిడ్డలందరూ ఈ చెప్పుతోని కొట్టుర్రు ఒక్కొక్కరిని. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్తున్నా, బతుకమ్మ ఆడనివ్వకపోతే ఆడబిడ్డల కాళ్ళకున్న చెప్పులను తీసి పల్ల పల్ల కొట్టండి. ఎందుకంటే నా తెలంగాణ సంస్కృతి, బతుకమ్మ అనేది తెలంగాణ ప్రాంతంలో పెద్ద పండుగ. ఈ రోజు ఎవడన్నా బతుకమ్మ ఆడనీయకపోయినా, బతుకమ్మ జోలికి వచ్చినా, ఆడబిడ్డల జోలికి వచ్చినా, అన్యాయంగా అక్రమంగా తెలంగాణ బతుకమ్మ జోలికి వస్తే చెప్పు తెగదాకా కొట్టిర్రి. ఇది YRTV Ranjith చెప్పిండు, JournalistRanjith అని చెప్పుండి. ఎవడస్తాడో రమ్మని చెప్పుర్రి. వాళ్ళ రాజ్యాంగం మనకుంటే మన రాజ్యాంగం మనకుంది. వాళ్ళకి ఎంతమంది బలం ఉంటే మనకు అంతమంది బలం ఉంది. వాళ్ళకి ఎంతమంది బలగం ఉంటే మనకు అంత బలం ఉంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బతుకమ్మను ఆడనీయకపోయినా, బతుకమ్మ పాట పాడనీయకపోయినా, బతుకమ్మ గురించి ఎవడైనా అడ్డు అదుపు గురించి మాట్లాడినా ఇట్లా చెప్పులు తీసి తెలంగాణ ఆడబిడ్డలు చెప్పులు తెగదాకా కొట్టుర్రి. ఎవడస్తాడో అప్పుడు చూద్దాం. ఏం తమాషా బతుకమ్మ అంటే? తమాషా మీకు? తెలంగాణలో బతుకమ్మ అనేది పెద్ద పండుగ. దేనికోసం చేసుకుంటాం, ఎందుకోసం చేసుకుంటాం, చరిత్ర తెలియదు. బతుకమ్మ 7 రోజుల పాటు నవరాత్రులు ఎందుకు చేస్తారు, ఇవన్నీ తెలుసా? ఏం తెలుసు మీకు? సన్నాసులు వచ్చిల్లు. ఈ దుర్మార్గమైన పాలన వచ్చిన తర్వాత బతుకమ్మను కనీసం ఆడుకోనివ్వని పరిస్థితి. ఒకసారి చూడురు ఇక్కడ. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ పండుగ. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పూలను పూజించే పండుగ, గౌరమ్మను చేసుకుని ఇంటి ఆడబిడ్డలు ఆడుతూ ఆనందపడే పండుగ. 9 రోజుల పాటు జరిగే ఈ పూల పండుగ ఒకే ఒక్కరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకతతో చేసుకుంటారు. పాటలతో పూలను పూజించి నిమజ్జనం చేయడం ఆనవాయితీ. నిజాం నవాబుల కాలం నుంచి బతుకమ్మ ఇక్కడి ప్రజలలో భాగంగా బతుకుగా మారిపోయింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం బతుకమ్మ పండుగను పూర్తి స్థాయిలో కూడా పండుగను ఏ రాష్ట్ర పండుగ గుర్తించింది. ప్రతి ఏటా కూడా గొప్ప ఉత్సవాలుగా జరిపి ఊరూరా వేడుకలు చేసుకునేందుకు ఒక్కో జిల్లాకు కోటి రూపాయల నిధులనిచ్చి సంబరాలు ఇచ్చి సంబరంగా జరిపించింది. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వమే కాదు, పరిస్థితులు మారిపోయా. బతుకమ్మ ఆడాలంటే ఆంక్షలు పెడుతున్న సర్కార్. నేను చెప్తున్నా కదా, శభాష్ రంజిత్ అంటారు. ఈ తెలంగాణ రాష్ట్రం కోసం నేను మొదటి బలిదానం అయితే ఆ రోజు నా మిత్రుడు శ్రీకాంతాచారి మరణాన్ని కళ్ళ ముంగట చూసి తెలంగాణ ఉద్యమాలలో ప్రాణాలు పోయినా పర్వాలేదని.